Hi hello welcome back to our channel Rama Vizag vlogs. ఈరోజు అయితే ఆంధ్రాస్పెషల్ చేపలపులుసు అయితే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసుకుందాం. దీనికోసం ముందుగా చేపలను అయితే శుభ్రం చేసి రెడీగా ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఆల్రెడీ ఆనియన్స్, టమాటా, ఆవాలు నేనైతే మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఆ మిక్సర్ని అయితే అందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మెంతులు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ధనియా పౌడర్, కారం, ఉప్పు రుచికి సరిపడంత వేసుకొని అవి బాగా కలుపుకోవాలి. అవి బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పిండుకొని చింతపండులో ఉన్న రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దాని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మరిగించుకోండి. మరిగించుకున్న ఐదు నిమిషాలు అయిన తర్వాత పులుసు అయితే మరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు. ఆ చేప ముక్కలు అయితే వన్ బై వన్ వేసుకోవాలి. మనం చేప ముక్కలు వేసుకున్న తర్వాత గరిటె అయితే పెట్టకూడదు. గరిటె పెట్టకుండా ఓన్లీ గుడ్ క్లాత్తో మాత్రమే కదుపుతూ ఉండాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసి అవన్నీ కలిపే వరకు బాగా క్లాత్తో అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మాత్రం మరిగించుకోవాలండి. అలా మరిగించిన తర్వాత చూస్తే చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. ఒకసారి అయితే గరిటెతో స్లోగా కలుపుతూ ఉండాలండి. చేపల ముక్కలు పైనుంచి కింద వరకు కొంచెం అన్నీ కూడా మిక్స్ అవుతుంటాయి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించుకోవడమే. ఈ చేపల పులుసు వేడి మీద కాకుండా చల్లారాక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?